Hello guys, welcome back to our channel. ఈ వీడియోలో అయితే నా సీమంతం ఎలా జరిగింది, అత్తింటి వాళ్ళకి సీమంతం లేకపోతే పుట్టింటి వాళ్ళు చేయకూడదా, అసలు సీమంతం ఎప్పుడు చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ మీ వీడియోలో చెప్తాను. మీరైతే మిస్ కాకుండా చూసేయండి. మెయిన్గా సీమంతం ఎందుకు చేసుకుంటారంటే తల్లి గర్భంలో ఉన్న శిశువు అండ్ తల్లి క్షేమంగా ఉండాలని ఆ సీమంతం అయితే చేస్తారు. ఇది పుట్టినింటి వాళ్ళు చేస్తారు. ఇంకో విషయం ఏమంటే, ఈ సీమంతం చేసుకోవడం వల్ల ఒక పాజిటివ్ వైబ్ అనేది వస్తుంది. ఆ గాజుల సవిడికి పసుపు కుంకుమ ఇవంతా కొంచెం రక్షణనిస్తుంది బేబీకి కానీ మదర్ కానీ. ఇంకా ఫ్యామిలీ ఎఫెక్షన్స్ కూడా పెరుగుతాయి. అందరూ ఒక చోట బాగుంటుంది, అందరూ చేసుకోవచ్చు. దీనికైతే ఎలాంటి రిస్ట్రిక్షన్స్ వీళ్ళే చేసుకోవాలి వాళ్ళే చేసుకోవాలి అనేవైతే అస్సలు ఉండవు. ఇది 7th month, 5th month, 9th మంత్లో చేసుకోవచ్చు వాళ్ళు కంఫర్ట్ బట్టి. మన తెలుగు సాంప్రదాయం ప్రకారం అయితే గర్భవతిగా ఉన్న స్త్రీకి సీమంతం చేస్తే బిడ్డకు తల్లికి శుభం కలిగి ప్రసవం సురక్షితంగా అవుతుందనే నమ్మకం కూడా ఉంది. మా అమ్మ వాళ్ళకైతే సీమంతం ఉంది, మా అమ్మ కూడా చేసుకుంది ఆ కాలంలోనే. మా అత్త వాళ్ళ సైడ్ అయితే సీమంతం లేదు, వద్దన్నారు. కానీ నేను మా బావకు ఒకటే చెప్పాను, బావ నాకు చేసుకోవాలని ఉంది, అయినా అమ్మ వాళ్ళు చేసేది కాబట్టి వాళ్ళ ఇంటి తరపు నుంచి లెక్క లేదు అని. కానీ ఎవరైనా కూడా చేసుకోవచ్చు, అది ఒక సాంప్రదాయం వేడుక అంతే తప్ప వీళ్ళే చేసుకోవాలని ఏం లేదు. ఇంకా నేనైతే మా బావని అడిగాను, ఇంకా మా బావ కాదని లేదు, గ్రాండ్గా వద్దు సరే సింపుల్గా చేసుకుందాం అని అయితే స్టార్ట్ చేసాము. ఇంకా మా అమ్మ వాళ్ళు అన్ని పిండి వంటలు అన్నీ నా కోసం అన్నీ ప్రిపేర్ చేశారు. మా అమ్మ వాళ్ళు అయితే చాలా గ్రాండ్గానే చేస్తామని అయితే చెప్పారు. ఇంకా మేము వద్దు సింపుల్గానే చేద్దామని దానికి ఇంట్లో అయితే ఇలా చేసుకున్నాము. కానీ చాలా బాగా జరిగింది. ఇప్పుడు నేను వీడియో తీస్తుంటే కూడా నాకు చాలా హ్యాపీనెస్ అనిపించింది. అవంతా స్వీట్ మెమరీస్ మళ్ళీ మళ్ళీ తిరిగి రావు, ఒకేసారి వస్తాయి లైఫ్లో, తప్పకుండా చేసుకోవాలి. నేను నా సీమంతం రోజైతే మార్నింగే మేము 4 o'clock అయితే లేచి వెజిటేబుల్ రైసు, సాంబారు, రసం, ఒబ్బట్లు, వడలు అన్నీ అయితే ప్రిపేర్ చేసేసాము. కానీ ఇక్కడ నుంచి అంటే మా అత్త వాళ్ళ ఇంటి నుంచి మా అమ్మ వాళ్ళకి ఇంటికి వెళ్ళిపోవాలి 10:30 లోపు, అదే మంచి టైం అని చెప్పారు. మా అమ్మ వాళ్ళు వచ్చేలోపు 8 o'clock అయింది. ఇంకా అన్నీ రెడీ చేసి చిన్నగా ఫోటోషూట్ అయితే చేసుకున్నాము. మా అమ్మ వాళ్ళు అయితే నా కోసం కూడా ఎక్కువ తీసుకొచ్చారు. నాకు మా బావకి బట్టలు తీసుకుని అలాగే పిండి వంటలు అన్నీ కూడా చేసుకొచ్చారు. నలుగులన్నీ తీసుకొచ్చారు మా అమ్మ వాళ్ళే. మేమేమి ఇక్కడ ప్రిపేర్ చేసుకోలేదు, ముందుగా అంతా వాళ్ళే ప్రిపేర్ చేసుకొని వచ్చేసారు ఇంట్లోనే. ఇంకా మా బంధువులు కూడా కొంతమంది అయితే వచ్చారు. ఊర్లో కూడా పిలిచాము, కానీ వీడియోలో అయితే పెట్టలేదు. ఎందుకంటే వాళ్ళకి ఇష్టం ఉందో లేదో వీడియోలో పెట్టడం మనం కరెక్ట్ కాదని మా ఫ్యామిలీ వరకునే వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ నేను మా బావ కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. తర్వాత అయితే మా బావ నాకు పసుపు కుంకుమ పెట్టి ఆశీర్వదించి పులారం అయితే వేశాడు. నాకైతే భలే హ్యాపీ అనిపించింది. ఏది కావాలన్నా నో అని చెప్పడు, నా కోసమే సీమంతం జరగడానికి కూడా ఒప్పుకున్నాడు. ఇంకైతే ఇక్కడ మా అమ్మ అయితే నాకు తినిపిస్తుంది. నా పక్క నుంచి అయితే మా నాన్న ఫుల్ కామెడీ అయితే కామెడీ చేస్తూ ఉన్నాడు.
మా అమ్మ అలా చేస్తుంది, ఇలా చేస్తుంది అని ఫుల్ వైబ్ ఉన్నింది అప్పుడైతే. నిజంగానే నాకైతే భలే సంతోషంగా ఉన్నింది ఆ రోజైతే. ఇదైతే నేను మీషోలో అయితే ఆర్డర్ పెట్టాను. Mom to be, dad to be, గల్లా బోయా ఇలాంటివి కొన్ని మెమరీస్ బాగుంటాయి ఆల్బంలో అనేసి అయితే ఇంకా వాటితో అయితే కొన్ని ఫొటోస్ అయితే దిగేసాము. అయితే మా అమ్మ వాళ్ళతో అందరిది కూడా ఆశీర్వాదం అయితే తీసుకున్నాము. ఇంకా వీళ్ళు మా అత్త, మా మామ, పక్కనైతే మా నాన్న వాళ్ళు ఉన్నారు. ఫస్ట్ వాళ్ళే ఆశీర్వదించారు, తర్వాత అత్త మామ దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకునేసాం. ఇంకా ఏమో మా అమ్మ తిన్న నా లైఫ్లో చాలా ఇంపార్టెంట్. మా కోసం ఎన్ని సాక్రిఫైస్ చేసిందంటే అన్ని సాక్రిఫైస్ చేసింది. ఇప్పటికీ నాకు ఒక పాప ఉన్నా తను నన్ను చంటి పాపలాగానే చూసుకుంటుంది. ఇంకా ఈ ఫోటో ఫ్రేమ్ అయితే నేను మా బావకి గిఫ్ట్ ఇచ్చాను బర్త్డేకి. ఎవరికైనా కావాలంటే కమెంట్ చేయండి, లింక్ అయితే పెడతాను. వీడియోస్ అంతా జంబ్లింగ్ అయిపోతే అయిపోయింది, వెనక్కు ముందుకు అప్పటికి సరి చేశాను, కొన్ని అయితే మిస్ అయింది. ఇంకా మేమైతే చాలా ఖుషీగా హ్యాపీగా ఆ రోజైతే సెలబ్రేట్ చేసుకున్నాము. నాకు ఇప్పటికీ గుర్తుంది ఆ రోజు ఎంత బాగుండింది అని. ఇదైతే నా రిసెప్షన్దే. ఇంకా మా అమ్మ వాళ్ళు అయితే హాఫ్ శారీ, వాళ్ళు కూడా, నేను ఎక్కువగా శారీస్ అయితే యూజ్ చేసుకోను, వాళ్ళు కూడా హాఫ్ శారీనే తీసుకువచ్చారు. ఇంకా మా బావకైతే ఈ డ్రెస్ అయితే మా అమ్మ వాళ్ళు పెట్టారు. నేనైతే వెళ్ళినప్పుడైతే హాఫ్ శారీ చేంజ్ చేసుకుని మా ఇంటికైతే వెళ్ళాను. ఆ క్లిప్స్ అంతా మిస్ అయింది, ఫుడ్ వీడియోస్ కూడా మిస్ అయింది. ఇంకా నా సీమంతం అయితే ఇలా జరుగుతుంది. నాకైతే భలే హ్యాపీ అనిపించింది. పక్కన ఉన్నది మా నాన్న, వెనకాల ఉన్నది మా ఊరమ్మ. ఊరమ్మ అని ఎందుకంటామంటే మేము చిన్నప్పుడు తను మాత్రమే ఊరు నుంచి వచ్చేది, అందుకే ఆ పేరు అలానే వచ్చింది. ఇప్పుడు కూడా అలానే పిలిచేస్తున్నాము. ఇంకైతే ఇదైతే మా ఫ్యామిలీ నలుగురం. ఇప్పుడైతే ఇంకొక చిన్ని చిట్టి పాప అయితే యాడ్ అయింది. 5 మంది మేము ఫ్యామిలీ. ఇంకా మా అక్క నాకన్నా లక్కీని తనే ఎక్కువ చూసుకుంటుంది, అది మీకు తెలుసు. లక్కీ బర్త్డే వీడియోలోనే పోస్ట్ చేశాను. ఇంక ఇక్కడైతే డెకరేషన్ అయితే సూపర్ అదిరింది అప్పటికైతే. ఇది కూడా నేను మీషో నుంచినే తీసుకున్నాను. ఇంకా ఈమె వచ్చేసి మా అక్క వాళ్ళ అత్త, ఇంకా ఆమె కూడా వచ్చింది. ఇంకా వీళ్ళిద్దరూ నా తమ్ముళ్ళు, మా పెద్దనాన్న కొడుకు, ఇంకా నా తమ్ముడు, ఓన్ బ్రదర్స్ ఇద్దరు నాకు. ఇంకా వాళ్ళిద్దరూ అయితే ఫుల్ కామెడీ చేస్తున్నాడు. ఇంకా మా అక్కకైతే నాకు పుట్టిన తర్వాత చిన్ని బషి అయితే పుట్టింది, సరే క్యూట్గా ఉంటుంది. ఇక్కడైతే వీళ్ళిద్దరు కామెడీ అయితే హైలైట్. నేనైతే కాపీరైట్ వస్తుంది అని అయితే తీసేసాను. ఇంకా వచ్చిన వాళ్ళందరూ నలుగులన్నీ ఉన్నాయి, కానీ అందరూ నాకు మా అమ్మ వాళ్ళు చేసుకొచ్చిన ఫుడ్ స్పూన్లో తినిపిస్తున్నారు. అప్పటికి నాకు ఇంకా చాలా స్వామి ఇంకేమైనా పెట్టండి అనిపించింది. ఇంకా ఇక చిన్న పాప మా ఊరమ్మ మనవరాలు, తను కూడా నేను చేస్తానని అయితే నాకు వచ్చి పెడుతుంది. ఇంకా తిను మా అమ్మమ్మ, తను చిన్నప్పటి నుంచి నన్ను బాగా చూసుకుంది. నేను మా అమ్మమ్మే నన్ను చూసుకుంది. డిగ్రీ వరకు కూడా నేను మా అమ్మమ్మ దగ్గరే ఉండేదాన్ని. అసలు నేను ఒక్క పని కూడా చేయనివ్వదు. ఎప్పుడు నేను మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వరకు నా కోసం వెయిట్ చేసేది. ఒక్క పని అంటే ఇలా ఉన్న పరపులు నేను అలా కూడా ఎత్తి పెట్టనీయలేదు, అంత బాగా చూసుకుంది. నా లైఫ్లో కొంత ఈ ఇంపార్టెంట్ పర్సన్స్ మాత్రం ఎప్పటికీ నేను మరవలేను. మా అమ్మమ్మే నాకు మా అమ్మ కన్నా కొంచెం ఎక్కువ, ఎందుకంటే నన్ను చిన్నప్పటి నుంచి లాలించింది, ఆడించింది.
అన్నీ మా అమ్మమ్మే, మా అమ్మ కన్నా ఎక్కువ. మా అమ్మమ్మకైతే ఇద్దరు కూతుర్లు, అందుకే మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాము. ఒకవేళ మా అమ్మమ్మకి అబ్బాయి ఉండింటే మేబీ నేను మా అమ్మమ్మ దగ్గర పెరిగి ఉండలేకపోయేదాన్నేమో. ఇంకైతే మా అమ్మమ్మ అయితే ఇక్కడ ఆశీర్వదిస్తుంది. నాకు ఈ వైబ్ అంతా నిజంగా ఇప్పుడు తెలుసుకుంటే కూడా అప్పుడే అయిపోయిందా, ఇంతకాలం వచ్చేసామా అని అయితే అనిపిస్తూ ఉంది. వీళ్ళంతా నా లైఫ్లో చాలా ఇంపార్టెంట్ పర్సన్స్. ఇంకా ఇక్కడైతే మా అత్త అయితే నలుగు పెడుతూ ఉంది. అందరూ ఆ స్పూన్లే పెడుతున్నారు. నాకు అప్పటికే బాగా విసుగొచ్చేసింది. ఇంకన్నా మార్చండా అని చెప్తా ఉన్నాను. మా ఊరమ్మ అయితే పక్క నుంచి అయితే నెక్స్ట్ నేను వస్తాను, వేరేగా డిఫరెంట్గా పెడతాను లే అంటుంది. ఇంకైతే సీమంతం అనేది ఎవరైనా చేసుకోవచ్చు నా ఉద్దేశంలో. అది ఒక సాంప్రదాయ వేడుక మాత్రమే. వీళ్ళు వాళ్ళు చేసుకోకూడదు అని ఏమీ లేదు, అందరూ చేసుకోవచ్చు. ఏమంటే సీమంతం పుట్టింటి వాళ్ళు చేస్తారు అంతే. ఇంకా తినైతే మా పెద్దనాన్న కొడుకు, నా తమ్ముడు ఎంతో ఇతను అంతే నాకు. ఇంకా మా ఊరమ్మ అయితే ఆశీర్వదించుకు వచ్చింది, కామెడీ అయితే చేస్తుంది. అందరూ ఫుడ్డే పెట్టారని ఏడుస్తున్నావు కదా, నేను డిఫరెంట్గా పెడతానైతే మ్యాంగో అయితే నోట్లో పెడుతుంది. ఇంకా నేను దాన్ని ఎలా కొరుకుతాను అని అయితే అక్కడ కామెడీ అయితే ఫన్ అయితే క్రియేట్ అయిపోయింది. ఫుడ్ అయితే చాలా ఐటమ్స్ ప్రిపేర్ చేసాము, కానీ 10:30 లోపు శుభముహూర్తం ఆ టైంలో వెళ్ళిపోవాలనేసి అయితే టైం అయిపోయింది అని అయితే మా వాళ్ళు కూడా సరిగ్గా తినలేదు. ఏ గబగబా అని అయితే బయలుదేరేసాము. నెక్స్ట్ అయితే నేను గ్రీన్ కలర్ హాఫ్ శారీ అయితే కట్టుకున్నాను. ఇంకా వెళ్ళినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. మా బావ నేను ఒక్క నిమిషం కూడా ఒకరిని వదిలి ఒకరు ఉండము. ఇంకా అన్ని మంత్స్ ఇంట్లో పుట్టింట్లోనే ఉండాలి. కానీ అయినా అక్కడ కూడా నాకు హ్యాపీనే, కానీ తను ఉండడని ఇంకా తను నేను ఫీల్ అవుతున్నానని మళ్ళీ తను కూడా మా ఊర్లో వచ్చి అయితే వదిలేసి వచ్చాడు. ముందుగా మేమైతే ఓం శతం గుడికి అయితే వెళ్ళాము. ఇంటికి వెళ్ళకుండా అక్కడైతే పూజ చేసిన తర్వాత అయితే ఇంటికి వెళ్ళాము. సీమంతం అనేది ఎవరైనా జరుపుకోవచ్చు, అత్తింటి సైడ్ ఉన్నా లేకపోయినా కూడా మీకైతే చేసుకోవాలని ఉంటే చేసుకోవచ్చు, అలాంటిది ఏమీ లేదు. అది ఒక సాంప్రదాయ వేడుక అంతే. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.